Welcome to double seven media. Avadhuta Kasinayana క్షేత్రం అంటే ఆంధ్ర తెలంగాణలో తెలియని ప్రజలంటూ ఉండరు. అక్కడ నిత్యం అన్నదానం ఉంటుందని అందరికీ తెలుసు. చాలామంది అనాథలకు కాశీనాయన సత్రం ఒక దేవాలయం. కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని నల్లమల అటవీ ప్రాంతంలో నాలుగున్నర దశాబ్దాలుగా కాశీనాయన క్షేత్రంలో సేవలు కొనసాగుతున్నాయి. కాశిరెడ్డి నాయన తపస్సు చేసిన లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఎండోమెంట్లోకి వెళ్ళింది. కాశీనాయన క్షేత్రం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో డిసెంబర్ నెలలో సమాధి స్థితికి చేరుతానని తన శిష్యులతో ముందుగానే కాశిరెడ్డి చెప్పడం జరిగింది. తన మరణం అనంతరం తను తపస్సు చేసిన ప్రాంతంలోనే సమాధి చేయించాలని శిష్యులకు సూచించాడు. జ్యోతి క్షేత్రానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. ఆయన సమాధైన రోజుకు గుర్తుగా ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఉత్సవాల రోజు దాదాపు లక్ష మంది భక్తులు కాశీనాయన క్షేత్రాన్ని దర్శించుకుంటారు. ఇటీవల కాలంలో కాశిరెడ్డి నాయన సత్రాలు టైగర్ జోన్లో ఉన్నాయని అటవీ శాఖ అధికారులు తొలగింపుకు చర్యలు చేపట్టారు. దీంతో భక్తులు, స్వామీజీలు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే భక్తులు ఇలాగ ప్రశ్నిస్తున్నారు. నల్లమల అటవీ ప్రాంతంలో శ్రీశైలం, అహోబిలం, నెమలిగుండ్ల రంగనాథ స్వామి వంటి దేవాలయాలకు నిత్యం భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఆలయాలకు వెళ్ళేటప్పుడు దారి పొడవునా టైగర్ జోన్, అభయారణ్యం అనే హెచ్చరికలు వినిపిస్తూ ఉంటాయి. టైగర్ జోన్లోనే వేల కిలోమీటర్ల రహదారులు విస్తరించి ఉన్నాయి. నిత్యం రాకపోకలు జరుగుతూనే ఉన్నాయి కదా. మరి ఆ ఆలయాలకు లేని టైగర్ జోన్ నిబంధనలు కాశిరెడ్డి నాయన క్షేత్రంకు మాత్రమే వర్తిస్తాయా అని భక్తులు ప్రశ్నిస్తున్నారు. కాశిరెడ్డి నాయన సత్రాల తొలగింపు విషయం రాష్ట్రమంతా చర్చగా మారడంతో రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు వెంటనే స్పందించి ఆయన ప్రభుత్వం తరపున క్షమాపణ చెప్పి అటవీ శాఖ అధికారులు కూల్చివేసిన సత్రాలను తన సొంత నిధులతో నిర్మిస్తానని తెలిపారు. అలాగే కాశీనాయన క్షేత్రానికి ప్రత్యేక బస్సు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం స్పందించడంతో భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.